హాయ్ అండి, ఈరోజు నేను మల్టీగ్రెయిన్ దోశలు వేశానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అంతేకాదు ఇవి చాలా హెల్తీ కూడా. ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇది పొట్టు పెసరపప్పు అండి. ఇది పొట్టుగా ఉండే పెసరపప్పు హెల్త్కు చాలా మంచిది. అలాగే రాగులు తీసుకున్నాను. అలాగే శనగలు హాఫ్ కప్ రాగులు, హాఫ్ కప్ శనగలు, అలాగే హాఫ్ కప్ వరకు రైస్ తీసుకున్నాను. కొంచెం ఒక స్పూన్ అంతా మెంతులు తీసుకోవాలి. అంతేనండి. వీటిలో కొంచెం వాటర్ వేసి శుభ్రంగా కడగాలండి. సో మనకు డస్ట్ అది ఏమైనా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మంచిగా కడిగేసుకోవాలన్నమాట. సో ఈ దోశలు హెల్త్కి ఎంత మంచిదంటే పిల్లలకైతే ఇది సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. మనం ఎప్పుడు వేసే రొటీన్ దోశలు కాకుండా ఇలాంటి దోశలు వేయడం వలన వాళ్ళకు కావాల్సినంత ప్రోటీను, కావాల్సినంత కాల్షియం, కావాల్సినంత ఫైబర్ అందుతుందండి. సో ఇది సూపర్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. సో మనం ఇలాగా నానబెట్టేసుకొని మూత పెట్టాలి. ఇది మనం ఉదయాన్నే మిక్సీ పట్టేసి వెంటనే దోశలు కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇప్పుడు మార్నింగ్ నేను నైట్ 10కి అలా నానబెట్టాను. ఉదయాన్నే 6 గంటలకి చూడండి ఇలాగా మనకు మంచిగా నానిపోయాయి. సో మనము దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ వాటర్ అనేది వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. మనమైనా దీన్ని ఒక కొంచెం నిమ్మరసం పిండేసుకొని తాగేయచ్చు, లేదంటే చెట్లకైనా వేయచ్చండి. వేస్ట్ మాత్రం చేయాల్సిన అవసరం అస్సలు లేదు. సో చూడండి, ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్లో మొత్తం వేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం ముక్క ఉంటుంది కదా, అది కట్ చేసి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం దీన్ని పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే టేస్ట్ అద్దరిపోతుంది. సో చూడండి, ఇక్కడ మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. చూడండి ఇలాగా. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు అదేం వేయలేదు కదా, సో అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని ఇలా ఉండాలండి. ఇప్పుడు దోశలు వేసేసుకోవచ్చు. మామూలు దోశల కంటే ఇవి చాలా బాగా వస్తాయండి. సో చాలా సూపర్గా వస్తాయన్నమాట. టేస్ట్ కూడా మనకు చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా మనం చక్కగా ఒక్క స్పూన్తోనే మంచిగా దోశల్లాగా వేసేసుకోవచ్చు. దీని మీద మనము నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూడండి, అంతేనండి, మనకి హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఓకేనండి.